ఉమాదేవి ఉమాదే ఉమాదేవి గారు బాగున్నారా?
రాజశ్యామల. బాగున్నాను సార్, బాగున్నాను గురువుగారు.
<laughs> ఇంకా చెప్పండి అమ్మా.
రాజశ్యామల ఫస్ట్ టైం మిమ్మల్ని మీ ద్వారానే చూస్తున్నాము.
<laughs> Thank you.
అమ్మవారి ఫోటో మీ ద్వారానే.
అవును.
ఇప్పటి వరకు రాజశ్యామల ఫోటో చూడలే ఎప్పుడు కూడా.
ఓకే,
వినిపిస్తుందా స్వామి?
వినిపిస్తుంది క్లియర్. చాలా క్లియర్గా ఉంది, చెప్పండి.
వినిపిస్తుందా స్వామి మీకు?
వినిపిస్తుందమ్మా, చెప్పండి
ఆ అమ్మవారు మీరు ఇది ఈ యజ్ఞం తలపెట్టడం చాలా సంతోషం అండి. ఈ యజ్ఞంలో మేము పాల్గొనడం అనేది ఇంకా సంతోషము.
అమ్మా. యా
చేస్తున్నా స్వామి లైన్ లోనే ఉన్నారు, చేస్తున్నాను. హలో గురుగారండి,
అమ్మా
గురుగారు
చెప్పండి అమ్మా. వినిపిస్తుందా?
వినపడుతుందండి?
వినిపిస్తుంది. హలో, నా మాట వినిపిస్తలేదా మీకు?
గురువు గారు మీ వాయిస్ వినపడట్లే నాకు. మీ వాయిస్ నాకు వినపడట్లే.
ఓ మీరు మళ్ళీ కట్ చేసి చేయనివ్వండి. ఒకసారి కట్ చేసి చేయనివ్వండి అమ్మా. అదే లింక్ కట్ చేసి చేయనివ్వండి.
మీ వాయిస్ వినిపించట్లే నాకు.
అయ్యో, ఎలా వినిపించాలి ఇప్పుడు? కట్ చేసి చేయనివ్వండి
హలో,
అమ్మ. అది ఒకసారి కట్ చేసి చేయనివ్వండి అమ్మా.
వినిపిస్తుందా గురువు గారు?
వినిపిస్తుంది, మీ వాయిస్ వినిపిస్తుంది. మీరు కట్ చేసి చేయనివ్వండి. ఆడి ఒక్క నిమిషం. వినిపిస్తుందా?
గురుగారు నమస్కారం అండి. ఇప్పుడు వినిపిస్తుందండి?
మా వినిపిస్తుంది. హలో,
గురువు గారు,
వినిపిస్తుంది తల్లి,
గురువు గారండి
వినిపిస్తుందా?
మీది వినిపించట్లే నాకు.
సరే సరే, మీకు కట్ చేసి కట్ చేసి చేయనవుతే మళ్ళీ వస్తాం.
ఆత్మాచల శివ. అమ్మా వినిపిస్తుందా నా మాట?
ఆ గురువుగారు ఇప్పుడు వినిపిస్తుందండి గురువుగారు.
ఆ! శుభం చెప్పమ్మా ఇప్పుడు.
ఆ! మీ కార్యక్రమము చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే.
ఇలాంటి పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమం పదిహేను వేల మందితో చేయడం అనేది చాలా పెద్ద రిస్క్‌తో కూడుకున్న పని.
రిస్క్ ఏం లేదు.
చాలా రిస్క్ పని.
అతి సులువు.
కాబట్టి చాలా మంది వచ్చే వాళ్ళందరూ కూడా మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిర్రు, మీ దగ్గరకు వచ్చి మేము చీరలు తీసుకుంటున్నాం, ఇంత మంచి అవకాశం మాకు ఇచ్చినందుకు గురువు గారికి పాదాలకు నమస్కారాలు చెప్పమని ప్రతి వాళ్ళు చెప్పారు మాకు. మేము కూడా మూడు రోజులు ఆ మూడు రోజుల నుంచి మేము ఒక ఇదొక దీక్షగా, ఒక ఇదొక వ్రతంలాగా నా కూతురుతోటి మేము వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి కూర్చోబెట్టి చీరలు చీరలు చేతిలో పెడుతున్నాం.
చాలా సం
ఇది ఆ!
హ్మ్.
ఇది మనం ఒక అమ్మవారి కార్యం కదా!
వావ్!
మహిళలకు మన ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నారంటే ఆ వచ్చిన ప్రతి ఒక్క మహిళ కూడా రూపం అనుకోని ఆలోచించి మేము అమ్మే మా ఇంటికి వచ్చింది, వచ్చి తీసుకొని పోతుంది. ప్రతి ఒక్క మహిళలో అమ్మవారినే చూసుకుంటున్నాను.
ఓకే. వావ్! వె వండర్ వండర్. ఆ!
అట్లా చూసుకొని చేసుకుంటున్నాం స్వామి.
హ్మ్.
కానీ ఇంత పెద్ద ఎత్తున అందరూ అడుగుతున్నారు స్వామి, ఏమని, ఇంత పెద్దది ఎట్లా చేయగలుగుతారు, ఎట్లా హ్యాండిల్ చేయగలుగుతారు, ఇంత పాసిబుల్ అవుతుందా? పదిహేను వేల మందితోటి ఎక్కడెక్కడో దూరాభారాల నుంచి, భద్రాచలం నుంచి వచ్చారు స్వామి. భద్రాచలం నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళని ఇక్కడ వచ్చి తీసుకొని బొమ్మరు పదిహేను చీరలు.
వావ్! వండర్‌ఫుల్. ఆ!
కరీంనగర్, కరీంనగర్, మెదకు,
అబ్బబ్బబ్బా! ఆ!
ఎక్కడ ఎక్కడ భద్రాచలము, మన ఎక్కడ హైదరాబాదు.
<chuckles> వాళ్ళ నిజంగా వాళ్ళ భక్తికి హ్యాట్స్ ఆఫ్. అంత దూరం నుంచి.
ఆ!
హ్మ్.
హ్మ్. మన హిందూ ధర్మాన్ని కాపాడాలని దూరం అనేది దగ్గర అనేది ఎక్కడ లేదు. ప్రతి ఒక్క మహిళ ఈ పూజలో పాల్గొనాలి, అమ్మవారి పూజలో పాల్గొనాలి అని వాళ్ళ సంకల్పం గట్టిగా ఉంది.
అవును. అవును. యాహ్!
ఒక చిన్న విషయం స్వామి,
అమ్మ.
మనం ఈ కార్యక్రమం నెక్స్ట్ అమెరికాలో కూడా చేయడానికి ఆ ట్రై చేద్దాం స్వామి. మా వంతుగా మేము కూడా మేము కూడా సహాయ సహాయ సహకారాలు అందిస్తాము.
<laughs>
మా వాళ్ళు యుఎస్
వా <laughs> Great. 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 Oh! వ వండర్ వండర్‌ఫుల్ న్యూస్. <laughs>
మా వాళ్ళు అక్కడ మా రిలేటివ్స్ అమెరికాలో ఉన్నారు. చాలా మంది మా వైశాస్ అమెరికాలో ఉన్నారు. మేము మా తరపున మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాము. కాబట్టి అక్కడ వాళ్ళకు కూడా మన హిందూ ధర్మం కాపాడుకోవడానికి, మన హిందూ మన హిందువులం అంటే ఏంటిది, మన పూజా కార్యక్రమం అంటే ఏంది, అక్కడ కూడా చాలా మంది ఉన్నారు చేసుకోవడానికి.
మీ
కాబట్టి మనం కూడా ఆ కార్యక్రమం అక్కడ చేపిద్దాం.
మీ మీ పేరేంటమ్మా?
గుడిపాటి ఉమాదేవి.
ఉమాదేవి గారు మిమ్మల్ని అభినందిస్తున్నా. గ్రేట్. గ్రేట్. మీది చాలా అసలు వండర్‌ఫుల్‌గా మీ నుంచి వచ్చింది.
సంకల్పం.
భగవంతుడు దాన్ని ఆమోదించుగాక.
సంకల్పం అమ్మవారికి అదే నమస్కారం చెప్పుకోవాలి. మన సంకల్పం గట్టిగా ఉండాలి.
అంటే చిన్న విషయం కాదు. మీరెప్పుడైతే అమెరికా అన్నారో ఒక్కసారిగా నాలో ఒక అమితోత్సాహం అంటారు కదా! అది వచ్చింది. ఆహ్, రియల్లీ గ్రేట్ మీరు.
మనం ఈ ఖండాలు దాటినా కూడా మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
రైట్.
మనం ఇక్కడే కాకుండా ఇక్కడే కాకుండా ఖండ ఖండాలు దాటినా కూడా మన హిందూ ధర్మం అంటే ఏంటిది, వేరే మన మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని.
ఆ! ఆ! అవును. యాహ్! అవునమ్మా. నిజమే మీరన్నది. ఆ!
నా వంతుగా కూడా పది మందిని సేవకు అక్కడికి పంపించాను. మన రేపు తొమ్మిదో తారీఖు, పదో తారీఖు
ఆ! Very
పది మంది.
very good. Very good. రావాలి. రావాలి. ఆహ్, అందరూ ఆనందపడుతున్నారని మీరు చెప్తే నాకు కూడా ఆనందం ఉంది. మీ యొక్క ఉచిత
చాలా
ఏమంటారు ఆ సంతోషం హ్మ్. పెరిగింది. అంటే ఒకటే నా లక్ష్యం ఎప్పుడైనా <clears throat> ప్రతి గృహం హ్మ్. ప్రతి గృహములో గృహశక్తి ఎవరు అంటే అన్‌డౌటెడ్‌లీ స్త్రీమూర్తి. ఇల్లును ఇంటిని చూసి ఇల్లాలిని చూడమన్నారు పెద్దలు. అంటే దాని అర్థమైంది, గృహలక్ష్మి ముందు చక్క చక్కబెట్టేది ఎవరు అంటే స్త్రీమూర్తి.
గురు శ్రీ శ్రీ గురు
సో, మహిళా సాధికారత ఎప్పుడైతే పెరుగుతదో ఆ దేశం సుభిక్షంగా ఉంటది. మన భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా స్త్రీ జాతి అణగదొక్కబడి ఉన్న విషయం తెలిసిందే. వాళ్ళను దాదాపు అన్ని చేసిన వ్య వ్య వ్యవస్థ వేదానికి దూరం చేశారు. వేదం చదవద్దన్నారు. అలాగే వాళ్ళను ఎన్నెన్నో కట్టుబాట్ల మధ్యల పెట్టారు.
అవును.
వాటి స్త్రీ జనోద్ధరణకు మన ఈ కాలంలో రాజా రామ్మోహన్ రాయ్ గాని, దయానంద సరస్వతి గారు గాని, లేకపోతే మన ఇప్పుడు అభినవ అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు గాని, ఇట్లా చాలామంది పాటుపడ్డారు. ఎందరో ఇప్పటికీ ఈ కాలంలో కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ తెలవాల్సింది ఏంటంటే అ- అ- అందరూ సోషల్ యాక్టివిటీస్ పరంగా వాళ్ళంతా ఉన్నారు.
అవును.
దయానంద సరస్వతి లాంటి వాళ్ళు స్త్రీలు వేదం చదవాలి అని వారు ప్రత్యేకంగా కొంత రివల్యూషన్ కూడా తెచ్చిన సం- సందర్భంగా ఉంది. అంటే స్త్రీలు దేనికి తక్కువ కాదు, స్త్రీలు కూడా యజ్ఞం చేయవచ్చు అనే ఒక రివల్యూషన్ తీసుకొచ్చారు ఆ మహానుభావులు.
అవును.
ఎప్పుడైతే ఒక గృహం ఎప్పుడు శక్తివంతం అవుతుంది <clears throat> అంటే
ఒక మహిళా శక్తి.
ఆ గృహంలో ఒక భర్తను కానీ, లేదా అక్కడున్న అత్తమామను కానీ, లేదా పిల్లల్ని కానీ శక్తివంతమంతా, శక్తి హస్తం అంత ఎవరిదంటే అక్కడున్న ఆ గృహిణిది. అందుకే మనం అప్పట్లో చూస్తే, నేను చిన్నగా ఉన్నప్పుడు చదివిన కొన్ని కొటేషన్లు ఈ సందర్భంగా గుర్తుకొస్తున్నాయి. ఆ ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు.
అవునండి.
అని అన్నారు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే ఒక కాన్సెప్టు ఎందుకు తెచ్చారంటే అప్పటికి గృహిణులు చాలా మంది నిరక్షరాస్యులుగా ఉన్నారు.
అవును. అవును.
ఒక్కళ్ళు చదువుకుంటే అక్కడ పిల్లలకు నేర్పొచ్చు స- సంస్కారం గాని, లేదంటే అక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ గాని, సమ్ ట్యూషన్ గాని, ఆహ్, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం గాని, ఆహ్, సేవింగ్స్ చేయడం గాని, ఇదంతా ఒక ఒక నాలెడ్జ్ అన్నట్టు. ఇదంతా చదువుకోవడం వల్ల ఇదంతా వస్తదండి. అయితే సరే ఈ మధ్యన అన్ని అందరూ చదువుతున్నారు, నో ప్రాబ్లమ్. కానీ ఆధ్యాత్మిక బ్రహ్మజ్ఞాన చదువు అనేది ఉన్నప్పుడే ప్రతి గృహము ధర్మ, అర్థ, కామ్య, మోక్ష చతుర్విధ ఫల పురుషార్థాలతో నిండి ఉంటది. ఇది నా మిషన్.
అవును.
నా మిషన్ ఏంటి అంటే మహిళా మూర్తులు ఒక్కరు తయారైతే ఆ ఇల్లుని చక్కబెట్టుకుంటారు.
అవును.
<clears throat>
మొదటి గురువు తల్లియే కదండీ!
అందుకే ఆ గురుత్వం కలిగిన గురువు, ప్రథమ గురువుకు గురుత్వము సహజంగా ఉండ ఉంచబడిన ప్రథమ గురువైన ఇల్లాలికి, గృహిణికి నేనేం చెప్తున్నాను అంటే ఆల్రెడీ వారు గురువు బ్రహ్మజ్ఞానం.
హ్మ్. రెండు కూడతాయి.
బ్రహ్మజ్ఞానాన్ని ఆ గృహిణికి మనం నేర్పిస్తే, ఆ సాధన నేర్పిస్తే, ఆ సాధనను వాళ్ళ పిల్లలకు లేదా భర్తకు లేదా ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న అత్తమామకు కూడా <coughs> వాళ్ళు మెల్లగా ఏం చేస్తారంటే మోక్ష విద్యను, బ్రహ్మజ్ఞానం యొక్క సాధనను, అలాగే ఇంట్లో ధర్మంగా ఎలా జీవించాలి, అర్థవంతంగా అంటే డబ్బు కూడా లోటు లేకుండా ఆ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏ రకంగా కలిగి ఉండాలి, ఆ ఇష్టకామ్యములు అంటే ఒక గృహం నిర్మించుకోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా ఇటువంటి ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ కూడా ఎటువంటి సంకల్పాలు చేయమని మనకు వేదం చెప్పింది, ఏ రకమైన సంకల్పాలు మనం చేయాలి, ఏ సమయంలో చేసిన సంకల్పాలు నెరవేరుతాయి, ఇలా గొప్ప గొప్ప <clears throat> ఇవన్నీ విద్య మనకు ఒక ఇల్లాలు ఒక్కరు నేర్చుకుంటే, ఒక గృహి నేర్చుకోగలిగితే ఆ ఇల్లు మొత్తం సుభిక్షంగా ఉంటది.
అవును. అవును.
ఎట్లయితే ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఆహ్, ఎమ్మెల్యేలు బాగుంటే రాష్ట్రం అంతా బాగుంటది. ఒక ప్రధానమంత్రి, రాష్ట్రపతి వాళ్ళంతా గొప్పగా ఉంటారు, దేశం సుభిక్షంగా ఉంటది. ఎట్లయితే యథా రాజా తదా ప్రజనో, య- యథా గృహిణి తదా గృహం.
అంతే.
ఇది నేను చెప్తున్నది. యథా గృహిణి తదా గృహం. గృహ గృహం గృహిణిని బట్టి గృహమున్నది.
తల్లిదండ్రులు తల్లి అవున్నది.
కాబట్టి గృహం అనేది ఒక దేవాలయం. ఆ దేవాలయాన్ని చక్కబెట్టే ఒక దేవత నా దృష్టిలో స్త్రీ.
అవును. అవును.
అందుకే నేను స్త్రీ ఎంపవర్మెంట్ అనేది ఆధ్యాత్మికతతో వాళ్ళు నిండిపోవాలి.
అవును. అవును.
వాళ్ళ లోపల శక్తి చైతన్య విస్ఫోటనం కావాలి. అప్పుడే వాళ్ళంతా శక్తి సేన కావాలి.
స్త్రీ శక్తి తలుచుకుంటే జ- ఆగంది ఏం లేదండి.
ఆ
స్త్రీలు తలుచుకుంటే చెయ్యంది అంటూ ఏది లేదు. స్త్రీ ఒక తలుచుకోవాలి, తన సంకల్పం గట్టిగా ఉండాలి.
ఇప్పుడు ఆశ్చ ఆశ్చర్యకరం అంటే నా దాంట్లో కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మీరంతా ఇంత గొప్పగా సేవలు చేస్తున్నారు చూసారా, అవి అదే అద్భుతం.
అవును.
మీరంతా
అది మా భాగ్యం. అది మా భాగ్యం. మీరు కల్పించిన మా భాగ్యం. అది మాకు ఎప్పుడో జన్మ పుణ్యం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యం కొంచెం ఎక్కడో ఉంది కాబట్టి మేము ఈ సేవలో చేసుకోవడానికి మాకు ఆ భగవంతుడు, అమ్మవారి దయ మాకు వచ్చింది. అట్లా మేము ఆ అనుకుంటున్నాం మేమైతే.
అర్థమైంది. కాబట్టి గృహ చైతన్యం మీ నుంచే ఉంది.
అవును.
మీరు ఖచ్చితంగా మీరంతా అంటే ఈ నేను లాస్ట్ టైం ఇక్కడ వసంత పంచమి నాడు చెప్పిన పదకొండు వేల పైచిలుకు మహిళా మూర్తులకు సాధన విధానం కానీ, అలాగే శివరాత్రికి మహామృత్యుంజయ సాధన నేర్పాను అది కానీ, ఎందరో వాళ్ళు సహజంగా చెప్తున్నారమ్మా. నేను జనరల్గా నాకు భక్తులను ఏమైందో ఏ లీలలు జరిగినాయి ఇటువంటి నేను అడిగే అలవాట్లేదు. ఎందుకంటే సహజం అది. ఇప్పుడు సహజంగా ఉండే అంటే సహజముగా అవి జరిగే ఇక్కడ అమ్మవారి దగ్గర సహజంగా అన్ని జరుగుతూ ఉంటాయి. మాకు మాకు కొత్తగా ఏం అనిపించదు, ఎందుకంటే అవన్నీ లీలలు జరగడం ఇక్కడ సహజం. చాలా మందికి అది వింతనే కావచ్చు, కానీ ఇక్కడ సహజం అది. మేము ఆ పబ్లిసిటీ కానీ ఆ కోణంలో దాన్ని ఏదో చేసి వైరల్ చేసుకుందాం అనేటువంటి మాకు ఆ థాట్ కూడా ఉండదు. సహజంగా మేలు మన లక్ష్యం ఏంది, ఎందరైతే వచ్చి ఉన్నారో ఆ యొక్క కార్యక్రమాలకు వాళ్ళందరికీ మేలు జరిగిందా, వాళ్ళంతా బెనిఫిట్ పొందారా, వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ శాంతి ఆనందం పొందుతున్నారా, చాలు నా మిషన్ నెరవేరినట్టు.
ఆ!
ఎందుకంటే అమ్మవారి యొక్క లక్ష్యము ఏదో జరుగుతున్నదని లీలలు డప్పు కొట్టడం కాదు మా లక్ష్యం. వాళ్ళంతా హృదయంతో ఇవాళ ఇవాళ నన్ను ఇంత అభిమానిస్తున్నారు ఇన్ని వేల మంది మహిళలు అంటే వాళ్ళకి తెలుసు ఏమి వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళు ఏమి అక్కడ పొందుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఆనందం నింపుకున్నారు, అమ్మవారు ఎటువంటి లీలలు చేస్తున్నారు, ప్రతి ఒక్క హృదయానికి మనసుకు తెలుసు.
అవును.
కాబట్టే ఏమైపోయిందంటే ఇవాళ వాళ్ళ యొక్క ఆ విశాల దృక్పథం నాకు ఈరోజు ప్రాక్టికల్ గా కనిపిస్తున్నది మహిళా మూర్తులది. ఇంతకంటే ఎక్కువ కావాలి.
ఒక్క మాట. ఒక్క మాట. ఇప్పుడు లేడీసే కాకుండా హస్బెండ్స్ వచ్చి తీసుకుపోతున్నారు కదా, హస్బెండ్స్ కూడా ఎంత ఇంట్రెస్ట్గా
హ్మ్.
ఇప్పుడు భార్య వేరే అతను వాళ్ళు కూడా లేడీస్ కు చేయాలి అని అంటే హస్బెండ్స్ సహకారం ఉండాలి కదా స్వామి.
హ్మ్.
హస్బెండ్స్ కూడా వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. చీరలు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇంత పెద్ద కార్యం ఎట్లా చేస్తున్నాడు స్వామి, ఆ స్వామిని చూడాలి, మాకు ఆ పదవ తారీఖు ఎప్పుడు వస్తుంది, మాకు స్వామివారి దర్శనం ఇస్తాడా, మాకు ఆ రోజు స్వామివారు మాట్లాడతాడా మాతోటి అని ఇన్ని రకాల క్వశ్చన్స్ వేస్తున్నారు వాళ్ళు మాకు.
హ్మ్. అదే అదే.
ఆ రోజు స్వామివారు అందరికీ దర్శనం ఇస్తారు, స్వామివారు ఉపన్యాసం వినొచ్చు, మనం ఆ రోజు స్వామి అన్ని మంత్రాలు మూల మంత్రం చెప్తారు, ఆ రోజు మనం అందరూ వినొచ్చు, మీరు జెంట్స్ రావచ్చు, నో ప్రాబ్లం అని చెప్పాను.
షూర్ షూర్ తప్పకుండా అమ్మా. ఇంకా అద్భుతంగా మీ అందరి కోఆపరేషన్తో సక్సెస్ అవుతుంది, సక్సెస్ చేస్తాం. మనము మే పదో తారీఖు నాడు కలుసుకుందాం అమ్మా మరి, ఓకేనా?
ఒక మిరాకిల్ జరిగింది ఆ స్వామి నిన్న, అమ్మవారిది ఒక మిరాకిల్ జరిగింది.
చెప్ప
ఒక భక్తురాలు ఫోన్ చేసి చెప్పింది, అది మీకు షేర్ చేసుకోమంటారా లైవ్ లో?
మిరాకిలా? లైవ్ లేదు కమ్మి, వాళ్ళ మిరాకిల్ జరుగుతూ ఉంటాయి. మళ్ళీ షేర్
అమ్మవారి మిరాకిల్
అదే మిరాకిల్ జరుగుతూ ఉంటాయి. మనం
అందరికీ తెలుస్తుంది స్వామి, అమ్మవారి అమ్మవారిది అందరికి చెప్పమంటే చెప్తాను.
పర్వాలేదు చెప్పండి.
ఫస్ట్ వాళ్ళు బ్రాహ్మణ్స్ అన్నమాట. ఫస్ట్ మా ఇంట్లో నుంచి తీసుకుపోయింది వాళ్ళే చీరలు. అయితే తీసుకుపోయిన తర్వాత మనం బ్యాడ్జ్ ఇచ్చాం కదా, అమ్మవారి రూపం బ్యాడ్జ్ ఇచ్చాం కదా, అది మిస్ అయిందంట ఇంట్లో. నిన్నంతా ఎతికిరంట, ఇల్లు మొత్తం ఎతికిరంట, బెడ్రూమ్లో బెడ్షీట్లు అన్ని తీసి ఎతికిరంట, దొరకలేదంట. నాకు ఫోన్ చేసింది, ఉమ్మగారు పోయిందండి అంటే, లేదండి ఇంకో ఇస్తా ఇంకోటి ఇస్తా, పరేషన్ కాకండి ఇంకోటి ఇస్తానని చెప్పిన. చెప్పిన తర్వాత నిన్న ఆఫ్టర్నూను వాళ్ళ వారు వాళ్ళ ఆమె ఇద్దరు వాళ్ళు బ్రాహ్మణ్స్ అనమాట. అమ్మవారు మా ఇంటికి వచ్చింది కదా, ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికి వచ్చింది అమ్మవారు, ఇప్పుడు ఎందుకు మిస్ అయిపోయింది, ఎందుకు మిస్ అయిందని వాళ్ళు చాలా బాధపడ్డారు. నిన్న మధ్యాహ్నము అదే బెడ్ మీద వాళ్ళ వారు పండుకుంటే ఇక్కడ చేతికి అంటిందంట అమ్మవారు. ఆ అది బ్యాడ్జీ ఉంది కదా,
అవునవును,
అది చేతికి అంటిందంట. ఆవిడ ఆనందంగా ఆవిడ ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంది కరుణ గారు, ఉమ్మగారు అమ్మవారు నేను ఎందుకు ఇట్లా చేసిన అమ్మ, మా ఇంటికి వచ్చి మళ్ళీ కనబడకుండా పోయినావు ఎందుకు ఇట్లా అని అనుకుంటే, మళ్ళీ మా వారికి ఇట్లా చేతికి తగిలిందంటే బెడ్ మీదనే బెడ్షీట్ దులిపినాం, బెడ్ అంతా దులిపినాం, సోఫాలంతా దులిపినాం, అన్ని దులిపినాం అంటే దొరకలేదు.
అర్థమైందా?
ఆ ఇల్లు ఊడ్చినా తుడిచినా దుల్ దొరకలేదు. నిన్న మధ్యాహ్నం మా వారు బెడ్ బెడ్ ఎత్తగానే బెడ్ మీద చేతికి చేతికి వచ్చింది అమ్మ. ఇక అమ్మవారు మిరాకలు చేసిందండి. ఆవిడ ఆనందం కాదు.
ఓకే, సూపర్, చాలా ఆనందం. వారికి నా శుభాకాంక్షలు చెప్పండి. మళ్ళీ మనము టెన్త్ కలుద్దాం.
ఇంకొక ఇంకొకటి ఇంకొకటి అడుగుతా. ఇప్పుడు గురువు వాళ్ళు మనం మీలాంటి వాళ్ళు పీఠాధిపతులు స్వామీజీలు ఎంతో మంది ఉన్నారు కదా, ఎంతో మంది మనం ఎందుకు మీరందరూ ఎందుకు మన మన హిందూ ధర్మాన్ని కాపాడాలి, మన హిందువులము మన మన సాంప్రదాయాన్ని మనం కాపాడాలి అని మీరందరు ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎన్నో మీరు ఎన్నో రోజుల నుంచి మీరు దీక్ష చేస్తే మీకు ఇలాంటి మోక్షం కలుగుతుంది కదా మీకు.
అవునా?
ఇలాంటి పీఠాధిపతుల మీద, గురువుల గారి మీద, స్వామీజీల మీద వే- వేరే వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు కదా స్వామి, వాళ్ళకు ఏమొస్తది ఆ దుష్ప్రచారం చేస్తే?
చేస్తారు.
వాళ్ళ వల్ల మనకి ఏమి లాభము?
ఏమొస్
వాళ్ళకి అసలు ఎందుకు అలాంటి బుద్ధి కలుగుతది? దేని వల్ల అంటారు? ఆ బుద్ధి వాళ్ళకి ఎందుకు వస్తుంది స్వామి? ఒక స్వామిని ఒక మాట అనడానికి వాళ్ళకు ఎందుకు ఆ బుద్ధి ఎందుకు వస్తుంది అంటారు?
ఇది క్వశ్చన్ కరెక్టే కానీ ఇది నన్ను అడిగే క్వశ్చన్ కాదు. బుద్ధి కలిగిన వాళ్ళు
అంటే వాళ్ళు అంటే మిమ్మల్ని అడగడం అంటే అట్లా కాదు స్వామి, వాళ్ళకి ఆ బుద్ధి ఎందుకు ఉంటది అని.
నేను చెప్తా. మీరు అన్నది చాలా సంతోషమైన విషయమే. మీ మీ బాధ నాకు అర్థమైంది. నేనేమంటా పొద్దున కూడా ఒక లైవ్లో చెప్పాను. హా, ధర్మరాజు పని ధర్మరాజుకుంటది, దుర్యోధనుని పని దుర్యోధనుకుంటది. మ ధర్మం కోసం పోరాడే వాళ్ళ పని ధర్మం కోసం పోరాటం ఉంటది. దాన్ని భగ్నం చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ పని ఉంటది.
ఉంటారు.
ప్రతి కాలంలో ఇవన్నీ సర్వసాధారణం. ఎందుకు అనే దానికి ప్రశ్న లేదు. నేను పోతున్నా, నాకు ట్రాఫిక్ ఎందుకు ఎదురవుతుందంటే ప్రశ్న ఉందా? ట్రాఫిక్ లోనే వెళ్తున్నప్పుడు ట్రాఫికే వస్తది. సమాజంకు నేను బోధించడానికి వెళ్ళినప్పుడు సమాజంలో ఉన్న చీడలు అట్లనే వేస్తాయి.
అన్నీ ఉంటారు. కానీ అసలు వాళ్ళకి ఆ బుద్ధి ఎందుకు వస్తది? అసలు ఎందుకు చేయాలన్న థాట్ ఎందుకు ఉంటది?
అది అది బుద్ధి కర్మానుసారిణి కదా.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కర్మ అలా ఉంటే అట్లనే బుద్ధి పని చేస్తది. మనం ఏం చేద్దాం ఇక దానికి? కాబట్టి నాకు ఎవరి మీద కోపం రాదమ్మా, జాలి వేస్తది. అంటే ఎందుకు జాలి?
అవును.
ఎవరైనా అంటే నాకు అర్థమైంది, ఎవరైనా ఇట్లా అసత్య ప్రచారాలు చేస్తున్నప్పుడు జాలి వేస్తది. అంటే ఈ అంటే వర్డ్స్ రావు అంతే. నాకు నాకు ఒక నవ్వు నవ్వుకోవడమే తప్ప అసలు నన్ను కనీసం నాకు ఈ స్పందన కూడా తెలియదు. ఎందుకంటే నాకు ఒకటే తెలుసు, సమయం నేను వేస్ట్ చేసుకోవద్దు. వాళ్ళ లక్ష్యం మనల్ని ఆపాలని, మనం ఆగకపోతే అయిపోయి వాళ్ళు మనం గె- మన ధర్మం గెలిచినట్టు.
అవును.
ఇక్కడ నేను గెలవడం కాదు, ధర్మం గెలిచినట్టే. ఆ ధర్మం ఇక్కడ ధర్మకు విజ్ఞానం కలి విఘ్నం కలిగించే తనము ధర్మము, ఈ రెండే.
అంతే. అవును.
వ్యక్తులు పక్కన పెట్టేద్దాం. ఎప్పుడూ ఉన్నది ధర్మానికి అధర్మం ఎప్పుడూ ఆ, హ- అది గ్లాని చేస్తుంటది, హాని చేస్తూ ఉంటది. ఇవన్నీ జరుగుతుంటాయి. వాళ్ళకి ఎందుకు కలుగుతుంది అనేది వాళ్ళ విషయం. అది it's quite common. ఏ ఇప్పుడున్న కాలంలో ఒకరి ఒకరి మీద బురద చల్లడం అనేది ఇప్పుడు కామన్ థింగ్ అయిపోయింది.
అవును.
చాలా కామన్ అనుకోవాలి. ఓకే, ఎప్పుడు బురద చల్లుతారు? మన నుంచి వాళ్ళకు
ఎదుగుతున్నప్పుడు, మనం ఎదుగుతున్నప్పుడు వాళ్ళు ఓర్చుకోలేక చేస్తారు.
మనం మనం ఎదుగుతున్నప్పుడైనా ఒకటి ఉండొచ్చు, మన ద్వారా వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఆ, ఆ, నష్టం కలుగుతుందని వాటిల్లుతుందనే భయం ఉన్నప్పుడు కలగచ్చు. లేదా ఎదుటి వారి కంటే మనం ఎదుగుతున్నాము అనే ఒక భావన ఎదుటి వా హాని చేసే వారికి కలిగినప్పుడు ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ కామన్ అనుకోవాలి. ఇవన్నీ ఏంటంటే నేనేమంటే it's quite common things. కాబట్టి వాటి గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు. బుర్రలు పాడు చేసుకుంటే మన ఎనర్జీ లాస్. ఓకేనమ్మా?
సరే మరి ఇంకా లైవ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఆశీర్వాదం అందిస్తున్నా. ఇంకా అద్భుతమైన సేవలు చేసుకోండి. ఓకేనా? శుభం.
వినపడట్లేదు స్వామి వాయిస్.
సరే అమ్మా, మరి ఇంకా వేరే లైవ్స్ ఉన్నాయి.
వాయిస్.
ఓకే, శుభం భూయాత్.
ఓకే. నమస్కారం.